వైసీపీ నేత సాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డిపై నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మండిపడ్డారు. నియోజకవర్గాల వైపు కూటమి నేతలు కన్నెత్తి చూడడం లేదని సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యానించడాన్ని ఆమె తప్పుబట్టారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ టార్గెట్గా సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 9 నెలల నుంచి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో లైక్లు రాకపోవడంతో కూటమి ప్రభుత్వ నేతలపై బైరెడ్డి సిద్ధార్థరెడ్డి నోరు పారేసుకుంటున్నారని ఫైర్ అయ్యారు. కర్నూలులో హత్యకు గురైన సంజనా మృతదేహాన్ని పరిశీలించి కుటుంబ సభ్యులను పరామర్శించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. రాసిన స్క్రిప్ట్ చదివే వారికి రాజకీయ రంగంపై అవగాహన ఉండదని సిద్ధార్థరెడ్డిని ఉద్దేశించి శబరి ఎద్దేవా చేశారు.
అలా అంటారు అందరూ అంట జగన్ గారు మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారంట. ఎవరు అనుకుంటున్నారు నాయన జగన్ గారు మళ్ళీ రావాలని? అసలు మీరు నియోజకవర్గాల్లో ఉంటే కదా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలా వద్దా అని అనడానికి. దేనికి రావాలనుకుంటున్నారు? డ్రగ్స్ ఫుల్గా అంతా మొత్తము ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అమ్ముతూ ఉంటే దానికోసమా? కల్తీ మద్యము అమ్ముకుంటే లివర్లు చెడిపోయి అది ఎంతోమంది ప్రాణాలు పోతుంటే దానికోసమా మీరు కావాలనుకుంటున్నారు? లేదంటే యువత పాపం 10th class intermediate పూర్తయిన యువతకు ఏదో ఇస్తాము, 5,000 జాబులు ఇస్తామని వాలంటీర్ జాబులు ఇచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసినందుక మళ్ళీ జగన్ గారు కావాలా వీళ్ళకు? లేదంటే రాజధాని కూడా ఏమీ చేయలేకపోయినారు, ఒక రాజధాని లేదు 5 సంవత్సరాల్లో. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. అసలు అవగాహన ఉందా? చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు కూడా ఈరోజు మరి మొన్న ఎవరో సిద్ధార్థ రెడ్డి వచ్చి మాట్లాడాడు. పాపము స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఒక రోజు ముందు స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు, బాగా చదువుకొని వచ్చి మాట్లాడుతున్నాడు. ఏంలే, చాలా నెలల నుంచి పాపం ఆయనకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో షేర్స్, లైకులు రాక మళ్ళా ఇప్పుడు వచ్చి నోటికొచ్చిన మాటలు సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నను అందరినీ మాట్లాడడం అనేది నేను ఖండిస్తున్నాను. ఈరోజు ఆ రోజు అన్నాడు, కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాడు. 9 నెలలుగా మరి కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలు చాలామంది ఉండుండొచ్చు అతనికి. మరి 9 నెలలుగా కార్యకర్తలని గాలికి వదిలేసినాడు. మరి కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత ఇట్లాంటి రౌడీ నాయకులకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు ఏమన్నారు, కార్యకర్తలను అరెస్టులు చేస్తున్నారు. అరెస్టుల గురించి పాపం ఈయన మాట్లాడుతున్నాడు. నేను నిన్నాను కార్యకర్తలతో, వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా, వైసీపీ అధికారంలో ఉన్నా కూడా నేను నిన్నాను, నా కార్యకర్తల వెంట నేను పోరాడినాను. వాళ్ళపైన కేసులు పెట్టినా, వాళ్ళపైన ఎన్ని దౌర్జన్యాలు చేసినా నేను నిన్నాను. అట్లా నేనే కాదు, కార్యకర్తను కాపాడుకున్నారు అధికారంలో లేకపోయినా అంటే అది కేవలము Telugu Desam party, Janasena, BJP party ముగ్గురు.